బ్రో ఒక్క నిమిషం అన్నా. ఏం చేస్తున్నారు ఇక్కడ? దేవాలయం సేవించినప్పుడు వాళ్ళకి ఎవరో అరుపులు వినపడ్డం అండ్ ఒక పెద్ద పాము పైనుంచి వెళ్ళడం అలా జరిగిందంట. సాధారణంగా మనం ఇలాంటివి విన్నప్పుడు మనకు నచ్చితే ఏకీభవిస్తాం, లేదంటే వ్యతిరేకిస్తాం. కానీ నేను అదే ఊరు వచ్చి అదే మబ్బు దేవాలయంలో ఒక రాత్రంతా ఉందాము, నిజంగా మబ్బు దేవాలయంలో దయ్యాలు ఉన్నాయా లేవా, లేదంటే ఇక్కడ పదహైదు అడుగుల పాము వస్తూ పోతుంటుందా, ఒకరోజు రాత్రి నేను వీడియో చేసి జనాలు చూపిస్తే వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది, నాకు కూడా కొంచెం థ్రిల్ అయితే దొరుకుతుందని చెప్పేసి నేను ఒక్కడినైతే ఈ ఊరు వచ్చేసాను.
బడింది బడికని పోతే మబ్బుదల కనొస్తుంది.
సరే, ఎవరు ఉండరా ఆడ?
ఎవరు ఎవరున్నారు ఇప్పుడు?
సరే, ఊర్లో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నట్టున్నారు, అడగగానే నీట్గా అడ్రస్ చెప్తున్నారు. ఊరు కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి? ఇదొకటి ఇదొకటి ఎటు వెళ్దామా? ఏం చూపిస్తున్నారు తమ్ముడు? ఇటు పోతే Mabbu devalayam అనేది వస్తుందా?
అదేనా మబ్బు దేవాలయం?
అదేనా? ఆడ ఎవరు ఉండరా?
ఆహా, ఎవరు ఉండరు.
అక్కడున్న ఆ తమ్ముడిని అడిగితే అన్న దయ్యాలేమో పుకార ఉండొచ్చు, కానీ పాములు అయితే తిరుగుతూ ఉంటాయన్న పెద్ద పెద్దవి అన్నాడు. కానీ పుకారా నైట్లో ఎవరు ఉండరా?
పుగారు. ఆహా, ఎవరు ఉండరు.
వీడియో చేస్తే ఏమన్నారు కదా.
ఏమన్నారు?
సరే, బండి పోతుందా?
పోతుంది అన్న అర్ధానా.
ఓకే. అమ్మా బాబాయ్, టోటల్గా అయితే మనం టెంపుల్ దగ్గర చేరుకున్నాను. కిందకి వెళ్ళి దిగి చూద్దాం ఎలా ఉంటుందో.
అక్కడికి వచ్చిన తర్వాత కార్ అయితే స్టాప్ చేశాను. ఈ చుట్టుపక్కల పొలాలకు సంబంధించిన ఎవరో ఒకరు వస్తారు కదా, అసలు అడుగుదాం వాళ్ళు ఎప్పుడైనా నైట్ పూట వస్తే ఏం జరుగుతుందో అని చెప్పేసి అనుకున్నాను. కానీ అంతవరకు ఎవరు రాలేదు. సరే, ఇన్ కేస్ మనం నైట్లో వీడియో అయితే చేయబోతున్నాను కదా, ఇన్సైడ్ లోపల ఎలా ఉంటుంది ఏంది అని ఒక రౌండ్ కూడా వేయాలనుకున్నాను. పోయి చూద్దామా? బట్ కాట్రాజ్ పాములు అయితే ఉంటాయి ఫుల్గా. నా గోప్రో సెట్ చేసి వీవో అయితే ఆన్ చేస్తానండి. ఓకే గైస్, మనకి ఇంకా అసలు నైట్ పన్నెండు కాదు కదా, నైట్ కూడా కాలేదు. ఒకసారి లోపలికి వెళ్ళేసి చూసుకుని వద్దాం. మనకు బోర్డు ఉంది, ఉర్దూ, సంస్కృత్, ఇంగ్లీష్. ఓయమ్మ, ఈయనే ఒక తలకాయ ఉంది. హలో, పోదామా? ఏదో జంతువులండి. వా, వండర్ఫుల్. అండ్ నా వీడియోస్ చూసే వాళ్ళలో ఎవరైనా ఈ ప్రాణ పురావస్తు శాఖ వాళ్ళు ఎవరైనా ఉండి ఇలాంటి గుళ్ళ కోసం మీరు సర్చింగ్లో ఉంటే, హిడెన్ అంటే మీకు కనపడనివి ఇలాంటి ప్రదేశాల్లో ఉన్న వాటి గురించి చూస్తుంటే కనుక నాకు మెసేజ్ చేయండి. దీనికి పూర్తి వివరాలు మీకు కావాలంటే నేను ఇస్తాను. ఇక్కడ ఏదో చిన్న షౌటింగ్ అవుతుంది. ఇక్కడ నుంచి చూస్తే అప్పుడు ఆ టెంపుల్ కనపడేదేమో. ఆ టెంపుల్ ఏంటి అనేది ఒక అంటే చిన్నది ఏదైనా లింక్ ఉంటే పెడతాను. మన వాళ్ళు ఎవరైనా ఎక్స్ప్లోర్ చేసి ఉంటే దాన్ని వీడియో లింక్నే పెడతాను. ఓకేనా? యాక్చువల్లీ నేను షూ తీసుకొని రాకూడదు, నేను రాను కూడా. బట్ ఈ దేవాలయంలో ఊర్లో నేను ఆగినప్పుడు దీంట్లో శిలా విగ్రహాలు ఏం లేవు, దీంట్లో ఉన్న దేవుడు ఇక్కడ లేరు అన్నారు. అండ్ ఎక్కడ ఉన్నారో నేను పూర్తిగా అడగలేదు.
పోదామా? నేను వచ్చిన వెంటనే ఇలా లోపలికి అయితే మబ్బు దేవాలయంలో మొత్తం చూసుకొని వచ్చేసాను. ఇంకా సరే రాత్రి ఏదైనా విచిత్రంగా శబ్దాలు కానీ ఏదైనా భయంకరమైన పాము కానీ కనపడితే కనుక దాన్ని వెంటబడి మనం లోపలికి అయితే వెళ్దాం అనుకున్నాను. అంతలోనే కొందరు వ్యక్తులు వచ్చి నాకు ఇక్కడ నుంచి వెళ్ళిపో అన్నారు. వాళ్ళవి కూడా కొన్ని క్లిప్లు అయితే పెడతాను. అండ్ నైట్ నేను ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసేటానికి ఏం జరిగింది, ఏం వినిపించింది అనేది మీరు వీడియో ఇక్కడ నుంచి నీట్గా చూస్తే కనుక అర్థమవుతుంది. బ్రో ఒక్క నిమిషం అన్నా,
ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఈ ఊరేనా మీది?
ఆ, ఈ ఊరే.
వీడియో చేసాను వచ్చాను.
చేశారు వీడియో?
లేదు చేయాలి ఇక్కడ.
ఇక్కడ ఎందుకు? ఇక్కడ వద్దయ్యా బాబు, మంచిగా ఉండదు.
ఒక్క నిమిషం ఆఫ్ చేసాను బండి. తెలుసా నీకు దీని గురించి ఏమన్నా?
ఆ.
ఏదన్నా భోజనం ఏమొద్దన్నా? ఎవరన్నా ఒక మనిషి ఉంటే పంపిస్తారా కెమెరా పట్టుకున్నానికి?
అయ్యో వద్దు, అసలు ఈడ మబ్బులే వద్దంటే మళ్ళీ భోజనం అంటే అసలు మనిషి అంటావు. ఎక్కడ మీది?
మాదా ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉంటా బ్రో. బ్రో వాళ్ళు నేను కార్లో పడుకున్నప్పుడు వచ్చి లేపారు కదా, ఇంకా లేపిన తర్వాత వాళ్ళకైతే నేను చెప్పాను ఫలానా పని మీద వచ్చానని. చివరికైతే వాళ్ళు ఒప్పుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. బట్ వాళ్ళు మధ్యలో అంటే వాళ్ళు నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళు కూడా కంగారుగా చెప్పారు, ఇక్కడ ఒక చాలా పెద్ద పాము ఉంటుంది, ఆ పాము చాలా డేంజర్, ఇక్కడ నుంచి వెళ్ళిపో అన్నారు. సో వాళ్ళు ఎప్పుడైతే డేంజర్ అన్నారు, నిజంగా ఆ పాము ఉందా, వీళ్ళు కూడా చూసారా, నేను కూడా చూద్దాం, నేను ఒకవేళ పడుకుంటే ఆ మిస్ అవుతానేమో అని చెప్పేసి ఇంక అక్కడే మేలుకొని అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. ఎలా ఉంది నా ఫోటోగ్రఫీ? పిచ్చెక్కిపోతుంది గైస్. ఇక్కడ ఏదో సౌండ్ వస్తుంది కదా, యాక్చువల్లీ ప్రాబ్లం ఏం తెలుసా, నేను ఒక్కడిని ఉంటే నాకు చాలా హ్యాపీ. ఇప్పుడు సమ్ థింగ్స్ ఏమైనా జరిగినా కూడా నాకు నేనే క్వశ్చన్ వేసుకుంటాను, నాకు నేనే దానికి సమాధానం వెతుక్కుంటాను. ఇలా దిగి కానీ నడిచి కానీ ఆలోచించి కానీ. నాతో పాటు ఇంకెవరన్నా ఉన్నారనుకోండి, అది అదే అది దయ్యమే, అది అదే ఇది అంటారు. గైస్ టైం అయితే త్రీ థర్టీ అవుతుంది. సంథింగ్ ఏదో అంటే అన్ఈజీగా ఉన్నట్టుంది. అండ్ డోర్లు తెరిచి చూసా, బట్ సారీ గుళ్ళోకి వెళ్ళి చూద్దామా. నేను పడుకున్నాను, పన్నెండుకి చేద్దాం అనుకున్నాను, బట్ మార్నింగ్ అయిపోతుంది అనుకుంటా. ఇదేంది ఇది దీనిపైన? హలో బొక్కల్లో గిక్కల్లో ఏడన్నా పాము ఉందా అని టెన్షన్గా ఉంది. ఈ చుట్టుపక్కల సరౌండింగ్లో ప్రామిస్గా చెప్తున్నాను, రెగ్యులర్గా ఏమైనా ఎప్పుడైనా వస్తారో రారో తెలియదు, ఒక్కరు రాలేదు. ఎందుకు ఇంత భయం?
యాక్చువల్గా మా ఫ్రెండ్కి పన్నెండుకి లేపమంటే ఇప్పుడు అతను లేచినట్టున్నాడు, కాల్ చేస్తున్నాడు. అందరికీ చెప్తాను వీడియో చేసేటప్పుడు మొబైల్ సైలెంట్లో పెట్టుకున్నాను, నేను పెట్టుకోవట్లేదు కదా. దేవుడి దేవుడి ఇంట్లో ఇలా ఉండకూడదని అన్నాను. హలో చూడండి, నేను గమనించింది ఏంటంటే జనాలు పాములు వస్తుంటాయి ఎక్కువ, పాములు వస్తుంటాయి ఎక్కువ అన్నారు కదా. ఈ పైన గడ్డి ఉంది, ఈ పైన గడ్డి ఉంది. ఓయ్ వస్తుంది. అండ్ ఈ పిచ్చుకలు గూళ్ళు పెడుతున్నారు. ఓకే, ఈ గూటిలో ఉన్న గుడ్ల కోసం పాము రావచ్చు అంతేగాని. హలో, ఎక్కడ పాము చూస్తే అనిపిస్తుంది. చూసారు కదా, ఈ గడ్ల గడ్డిలో దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇలాంటి గడ్డిలో ఇలాంటి హోల్స్ పంది కుక్కలు తినడానికి పెద్ద పెద్ద పాములు, లేదంటే గుడ్లు తినేదానికి పాములు వస్తాయి. కానీ ఇంకేముంటాయి కాపలాగా.
అండ్ అయినా మన లాస్ట్ వీడియోకి కామెంట్స్ అండ్ ఇన్స్టాగ్రామ్లో వచ్చిన రిక్వెస్ట్, అన్న హర్రర్ కావాలి, ఒక మంచి హర్రర్ కావాలి. మీరు చాలా ముదిరిపోయారు మన వీడియోస్ చూసి చూసి. ఒక రకమైన ఇంత చూసారా ఎంత వైల్డ్గా ఉందో, వా ఇంత భయంకరమైన ప్లేస్లో ఈ ఫీల్ని మీరు కూడా ఫీల్ అవ్వండి. ఒక్కరు ఇలాంటి సమయంలో ఉంటే ఎలా ఉంటుంది అని. సో మీలో ఉన్న భయం పోయి ధైర్యం అనేది వస్తుంది. ప్రతి వీడియోలో దయ్యమే రావాలి అంటే అవ్వదు కదా. అయినా నేనేమన్నా ఇక్కడ పిక్నిక్ వచ్చానా, ఇక్కడ దయ్యాలు ఉంటాయి ఉన్నాయా అంటేనే వచ్చాను. బట్ హాయిగా నిద్రపోయి లేచాను. కుండలు దయ్యాలు ఉన్నాయా లేక పాము ఉందా? గైస్ ఇంకా కార్లో కూర్చుంటే మళ్ళీ నిద్రపోతానేమో. ఇన్నే కాసేపు ఇంకొక వన్ అవర్ కూర్చుంటాను, తెల్లారిపోద్ది. ఇంకేమైనా జరిగినా ఎవరైనా వచ్చినా ఇన్కేస్ పాము వచ్చినా నేను చూసుకోవాలి కాబట్టి లైట్ ఆన్లో పెట్టుకోవాలి. అందుకే లైట్ అయితే ఆన్ చేస్తాను. అండ్ ఇలాంటి దేవాలయాలకు కానీ ఒక మంచి ఏదైనా కళాశాలలో కానీ ఆత్మలు ఉన్నాయి దయ్యాలు ఉన్నాయి అని చెప్పేసి ఎవరైనా మూసేసి ఉంటే ప్లీజ్ నాకు పిన్ చేయండి. వీలైతే నాకు సాధ్యమైతే ఎక్స్ప్లోర్ చేసి ట్రై చేస్తాను. అండ్ మీ అందరి కోసం ఇంకో రౌండ్ అయితే కొడతాను, చూడండి. ఆర్కిటెక్చర్ అయితే చాలా పురాతనమైంది. Mabbu devalayam అంటే మబ్బులో వచ్చి కొలుస్తారా లేదా దయ్యాలు వచ్చి ఉంటాయా లేవో తెలియదు. బట్ నేనైతే వచ్చాను, ఇక్కడ ఏం లేదు. హలో, నేనే తొక్కాను అది, ఓకేనా? లైట్గా ఏదో డిఫరెంట్ సౌండ్స్ వస్తున్నాయి అంతే.
ఓకే కదా, మీకు అర్థమైంది. ఈ మబ్బు దేవాలయంలో కాదు, ఇలాంటి మీ దగ్గరలో ఉన్న దేవాలయాల్లో కూడా ఏదైనా రూమర్స్ కానీ అవి కానీ ఉంటాయి. అండ్ లేదంటే పాములు వచ్చి ఉంటాయంటే అప్పట్లో హిప్నాటిజం చేసి పద్మ ఇది రిలాక్స్, తుమ్ములు వస్తున్నాయి ఆపుకున్నాను. అప్పట్లో ఏదో అంటే లోపల డస్ట్ కూడా చాలా ఉంది. అప్పట్లో ఏదో హిప్నాటిజం చేసి అది ఇది నాగబంధనం చేసిన పాములే కాదు, ఇలాంటి గుళ్ళల్లో ఉన్న గుడ్ల కోసం కూడా వస్తుంటాయి. ఆ పాములు వస్తున్నాయి తిరుగుతున్నాయి అంటే ఇక్కడ ఏదో నిధులు ఉన్నాయని చెప్పేసి అనవసరంగా my brothers ఎవరైనా ఇలాంటి గుళ్ళను పాడు చేయొద్దు, తొగొద్దు, ఏమైనా దొరుకుతుంది అని చెప్పేసి అది చట్టరీత్యా నేరం. అండ్ నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి. ఇంకేదైనా అనిపిస్తే కనిపిస్తే ఆ పాము వస్తే మీకు చూపిస్తా, లేదంటే ఈ వీడియో ఇక్కడ ఏం చేస్తా. బాయ్. సో మొత్తానికి వీడియో అయితే చూశారు కదా. లైట్ ఎందుకు ఆఫ్ చేయకుండా అట్లే కూర్చున్నావు అంటారేమో, లైట్ ఆఫ్ చేసి ఎక్కడ పెద్ద పాము వస్తుందో నన్ను మింగేస్తుంది అనేది లైట్ అయితే ఆఫ్ చేయలేదు. వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నాకు సపోర్ట్ కూడా చేయండి. ఇలాంటి రూమర్స్ ఏమన్నా ఉండి ఆ రూమర్స్ పోతే ఈ గుడికి కానీ ఈ బడికి కానీ మంచి పేరు వస్తుంది అనుకుంటే కనుక దానికి నాకు రూమర్ అయినా సరే నిజమైనా సరే దాన్ని నాకు షేర్ చేయండి. నేను వచ్చి అక్కడ వీడియో చేసి మీకు చూపిస్తాను, మీ అందరికీ అందిస్తాను. బాయ్.